వెల్కమ్ టు కేఎస్కేటీవీ న్యూస్ ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం

తెలుగున శ్రీరామ పండుగ చాలా సంతోషం ఉంది నేను పదేళ్ళ నుంచి రాత్రి చూస్తున్నా కానీ ఫస్ట్ టైం నేను ఈ ఎద్దుల మందాలు అదే దూరం పందాలకి హాజరు నా లైఫ్లో చాలా సంతోషంగా ఉంది తర్వాత మన ఇల్లు సంస్కృతి ఇలాంటి పండుగలు మనం ఎప్పుడు మర్చిపోకూడదు మేము కూడా ఒక సంవత్సరంలో వీలైనంత మన ఎదురు పండుగలు ఏమైనా ఆశకి మోహరగా ఉన్నా కూడా ಪ್ರತಿಯೊಬ್ಬರು ನೀರು ಕೂಡ ಮಂಡ